ప్రభునందు ప్రియమైనటువంటి దైవజనమా, ఆలకించండి. 1 పేతురు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. అయితే అన్నిటి అంతము సమీపంగా ఉంది, స్వస్థబుద్ధి గలవారై మెలకువగా కలిగి మెలకువగుండి ప్రార్థన చెయ్యండి. ప్రేమ అనేక పాపములను కప్పును. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మంచి మనస్తత్వం కలిగి ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. అంతం సమీపంగా ఉందంట. ఏంటది? అన్నిటి అంతం. భూలోకం మన మొత్తం లోకానికి అంతం రాబోతుంది, సమీపంగా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు సరి చేసుకోవాలి, మనల్ని మనం సరి చేసుకోవాలి, స్వస్థ బుద్ధి కావాలి. చాలామంది ప్రార్థన చేసుకున్నా, ప్రార్థన చేసుకున్నా, ప్రభు నమ్ముకున్నా కానీ బుద్ధికి మార్పు రావాలి. స్వస్థ బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థన చేసే కాలం ఇది. అన్నిటి అంతము సమీపంగా ఉంది. స్వస్థ బుద్ధి గలవారే మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రపంచంలో ప్రేమ గొప్పది. ఆ ప్రేమను ప్రభువారు మనకి ఇచ్చాడు కాబట్టి అందరి పట్ల ప్రేమ కలిగి ఉందాం. ప్రేమ అనేక దోషములను కప్పును. ప్రేమకు మూలాధారము ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన తన ప్రేమను వెల్లడి చేయటంలో ప్రేమ యొక్క విలువెంతో, ప్రేమ యొక్క శక్తి ఎంతో, ప్రేమ యొక్క గొప్పతనం ఏంటో అనేది చూపించడానికి లోకానికి వచ్చి బలిదానం అయ్యాడు మన కొరకు. మన మీద ఆయన పెంచుకున్న ప్రేమ, ఆ ప్రేమను బట్టే ఈ లోకానికి మానవ అవతారంతో రావాల్సి వచ్చింది. మనం నశించిపోవటానికి ఇష్టం లేదు కాబట్టి ప్రేమాస్వరూపి అయిన యేసు స్వామి వారి ఇక్కడికి వచ్చి తన ప్రేమను పంచిపెట్టాడు. ఇప్పుడు మనము కూడా ప్రేమను పంచిపెట్టాలి. ఒకరి పట్ల ఒకరు మికటమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. సహోదర ప్రేమ కలిగి ఉండమంటున్నాడు. అంతము సమీపంగా ఉంది, సరి చేసుకోవాలి, బుద్ధిని మార్చుకోవాలి, స్వస్థ బుద్ధి రావాలి. కాబట్టి ఈ రీతిగా వాక్యానుసారంగా మనం బ్రతికినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ కష్టాల నుండి, ఈ భారాల నుండి మనల్ని ఏం చేస్తారంటే, ఒక కాలము వస్తుంది. ఆ కాలమున ఇప్పుడు పడుతున్న ఈ శ్రమలు మనకేదో వింత సంభవించినట్లుగా ఉంది. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనమెంతో సంతోషించి ఆనందింతాం. ఆమేన్.